Hi everyone, welcome back to the channel. Okay, మనం ఈరోజు మొబైల్స్ వల్ల మొబైల్స్ ప్రభావం ఆ, మానవుల పైన, ఎస్పెషల్లీ చిల్డ్రన్స్ పైన ఎంతవరకు ఉందో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఓకే, ఇప్పుడు మనం చూస్తున్నాం, ఆ, పుట్టిన పిల్లోడి నుంచి ముసలోడి వరకు మొబైల్ ఫోన్ యూజ్ చేస్తున్నారు. ఈవెన్ లైక్ చదువుకున్న వాళ్ళు కానీ, చదువుకోని వాళ్ళు కానీ, ఇల్లిటరేట్ కానీ, లిటరేట్ కానీ కంపల్సరీ మొబైల్ ఫోన్ ఉంటుంది. ఒక ఇంట్లో నలుగురు చూసుకుంటే నలుగు నాలుగు మొబైల్స్ ఉంటాయి. ఓకే, దీనివల్ల మనకి అడ్వాంటేజెస్, డిసడ్వాంటేజెస్ కూడా ఉన్నాయి. అంటే డిస్అడ్వాంటేజెస్ అని ఎందుకు అంటున్నాను అంటే, ప్రజెంట్ మనం చూస్తున్నాము, వన్ ఇయర్ బేబీ మదర్ ఏం చేస్తుందంటే తనకి ఈజీ అవ్వడానికి వైల్ ఫీడింగ్ అంటే ఫుడ్ పెట్టేటప్పుడు వీడియో ఆన్ చేసి, మొబైల్ ఆన్ చేసి ఫుడ్ ఇస్తుంది. ఆ వన్ ఇయర్ కిడ్ ఏమవుతుందంటే ఇది హ్యాబిచుయేటెడ్ అయిపోతుంది. డైలీ మొబైల్ పెట్టేంత వరకు అసలు అన్నం తినట్లేదు. ఎందుకు ఇలా అయిందంటే, యాజ్ పర్ సైకాలజీ, మనం సైకాలజీ కూడా చదువుకున్నాం ప్రీవియస్లో, లైక్ ఏ పావ్లోవ్ అని, సమ్ అదర్ సైంటిస్ట్, ఫిలాసఫర్స్, సైకాలజిస్టులు ఏం చెప్పారంటే, లైక్ ఏ డాగ్ పైన experiments, maybe some people having awareness, కొందరికి తెలిసి ఉండొచ్చు వీటి గురించి తె- ఆ, తెలుసు. ఎలా అంటే లైక్ ఏ బెల్ కొట్టి ఫుడ్ పెట్టడం, అంటే టైంకి బెల్ కొట్టి ఫుడ్ ఇవ్వడం డాగ్కి అలవాటు చేశారు. అంటే అది రోజు డైలీ ప్రాక్టీస్ చేయడం వల్ల ఆ టయానికి ఈయన ఏం చేశారంటే ఒకరోజు బెల్ కొట్టారు కానీ ఫుడ్ ఇవ్వలేదు. అప్పుడు డాగ్ వెయిట్ చేస్తుంది, eagerly waiting for the eating food, అంటే ఫుడ్ తినడానికి రెడీగా చూస్తూ ఉంది. అలా మనం ఏం చేసామంటే పిల్లలకి లైక్ ఫుడ్ ఇవ్వడం త- తయారు చేస్తే మొబైల్ ఆన్ చేసేంత వరకు పిల్లలు ఫుడ్ తినట్లేదు. ఇది చిల్డ్రన్స్ పైన ఎలా ప్రభావం ఉందంటే ఒక స్మాల్ ఎగ్జాంపుల్ ఇచ్చాను నేను. ఇప్పుడు స్కూల్కి వెళ్ళే చిల్డ్రన్స్ లైక్ ఫస్ట్ క్లాస్ నుంచి టెన్త్ క్లాస్ వరకు కానీ, ఇంటర్మీడియట్ కానీ, డిగ్రీ వరకు కానీ, పేరెంట్స్ మేబీ వాళ్ళకి ఈజీ అవ్వడానికో ఎందుకో కానీ ప్రతి ఒక్క స్టూడెంట్కి వాళ్ళు సపరేట్ మొబైల్ ఫోన్ ఇస్తున్నారు, లేదా ట్యాబ్స్ ఇస్తున్నారు, ల్యాప్టాప్స్ ఇస్తున్నారు. ఇక్కడ ఏమవుతుందంటే అసలు ఏం జరుగుతుంది వాళ్ళకి తెలియట్లే. అసలు ఏ వెబ్సైట్స్ ఓపెన్ చేస్తున్నారు, వాళ్ళు ఏం చూస్తున్నారు. యాక్చువల్లీ నేనేం చెప్తానంటే ఈ టెన్త్ క్లాస్ వరకు, ఇంటర్మీడియట్ వరకు ఫోన్ ఇవ్వకపోవడం చాలా బెటర్. ఎందుకంటే ఫోన్ వల్ల అడ్వాంటేజెస్ కంటే చాలా డిసడ్వాంటేజెస్ ఉన్నాయి. వాళ్ళు టైం వేస్ట్ చేస్తారు, వాళ్ళు తెలియకుండానే టైం వేస్ట్ చేస్తున్నారు. ఎలా అంటే ఫర్ ఎగ్జాంపుల్ మనం చూస్తున్నాం ఒక shorts, like a videos, like a scrolling, మనం చూస్తుంటే మనం టైం తెలియకుంటేనే పోతుంది, like one hour, two hours, three hours, some people up to midnight వరకు ఫోన్ చూస్తూ ఫోన్ పక్కనే పెట్టుకొని పడుకుంటున్నారు.
మళ్ళీ మార్నింగ్ లేవగానే ఫోన్ ఆన్ చేసి మళ్ళీ స్క్రీన్ ఓపెన్ చేసి వాళ్ళు చూసి నిద్రలేస్తున్నారు. అంటే దీనివల్ల రేడియేషన్ ప్రభావం కాకుండా చాలా మనుషులపైన ఎఫెక్ట్ ఉందని నేను చెప్తాను. లైక్ న్యూస్ పేపర్ చదివే అలవాటు ఒకప్పుడు ఉండేది మన నాన్న వాళ్ళకి కానీ మన తాతయ్య వాళ్ళకి కానీ. న్యూస్ పేపర్ చ- చదివే అలవాటు అంటే what is happen in the surroundings అని చెప్పి పక్కన ఏం జరుగుతుంది అసలు తెలుసుకోవడానికి న్యూస్ పేపర్ చదివేవాళ్ళం. మనం ఇప్పుడు ఏం చేస్తున్నాం అంటే పొద్దున లేవగానే వాట్సాప్ చూస్తున్నాం. లైక్ ఎవరికైతే స్టేటస్ ఉండదో వాళ్ళు స్టేటస్ చూసేలాగా స్టేటస్ చూస్తున్నారు. వాడి స్టేటస్ ఏంటి ఈరోజు? ఓకే, అంటే మనకి మనం ఏం చేస్తున్నాం, ఎక్కడున్నాం, అసలు ఏం తిన్నాం ఈరోజు, ఏ డ్రెస్ వేసుకున్నాం, సెల్ఫీస్ అండ్ వీడియోస్ అని చెప్పి ఇది వీటి చాలా ఇంపాక్ట్ మన ఎలా ఉందంటే వితౌట్ మొబైల్ ఫోన్ అంటే మనుషులు ఉండలేరేమో అని చెప్పి ఒక్కొక్కసారి డౌట్ వస్తుంది. రీసెంట్గా నేను కొన్ని ఫంక్షన్స్కి వెళ్ళినప్పుడు చూస్తుంటే నార్మల్లీ మనం ఏం functions is nothing but a gathering places. Okay, will gather అంటే ఆ ప్లేస్లలో అందరు లైక్ ఏ బంధువులు కానీ ఫ్రెండ్స్ కానీ అక్కడ కలుస్తాం మనం, రైట్? మంచి చెడ్డలు మాట్లాడుకుంటాం. ఇప్పుడు ఏమవుతుందంటే హాయ్ హలో బాయ్ అని అని చెప్పి వాళ్ళు మొబైల్ ఫోన్లో బిజీ అయిపోతున్నారు. అలా కూర్చున్నప్పుడు ఆ పది నిమిషాలు కూడా మాట్లాడలేకపోతున్నారు అంటే వాళ్ళు మొబైల్స్ వదిలేసి ఉండలేకపోతున్నారని అర్థం. అంటే మేబీ ఫుడ్ అయినా ఏది తీసుకోకపోవచ్చు కానీ లైక్ ఏ మొబైల్ ఫోన్ మాత్రం కంపల్సరీ కావాలి. Okay, morning bed to means ఎప్పుడైతే వాళ్ళు వేకప్ అవుతారో లైక్ మార్నింగ్ నిద్ర లేచి నుంచి రాత్రి ఆ, నిద్రపోయేంత వరకు మొబైల్ ఫోన్స్ మన లైఫ్లో వన్ ఆఫ్ the part అయిపోయింది. ఓకే, దీనివల్ల చాలా డిసడ్వాంటేజెస్ ఉన్నాయి. The parents or the teachers మనం అందరం ఎలా చేయాలంటే లైక్ ఎక్స్ప్లెయిన్ చేయాలి వాళ్ళకి, చిల్డ్రన్స్కి. We have to monitor on childrens. Okay, mobile phone వల్ల ఎంత ఎఫెక్ట్ ఉందో మనకు తెలుసు కాబట్టి మనం ఎక్స్ప్లెయిన్ చేయడానికి ప్రయత్నం చేయాలి, పేరెంట్స్ కానీ యాజ్ అ టీచర్స్ కానీ ఫర్ the children. Okay, ఇది ఒక ఎగ్జాంపుల్. ఓకే, నెక్స్ట్ థింగ్ ఏంటంటే ఈ ఫోన్స్ వల్ల మనం ఏమనుకుంటున్నాం, వాళ్ళ హోంవర్క్ వాళ్ళు చేసుకుంటారు, లేదంటే మనం మనం ఆ, మన దగ్గర రాదు, మనం డిస్టర్బ్ చేయరని చెప్పి మొబైల్ ఫోన్ ఇస్తున్నారు. Okay, it's okay, better, but మనం మానిటర్ చేయాలి. Monitor in the sense the present మనం చూస్తున్నాం ఏమని సపరేట్గా రూమ్స్ వాళ్ళకి ఇవ్వడం, స్టడీ రూమ్ అని చెప్పి వా- వాళ్ళు చదువుకోవడం అక్కడ ఆ రూమ్లో. మన ఆ రూమ్లో అసలు వాళ్ళు హోంవర్క్ చేస్తున్నారా, వాళ్ళు అసలు చదువుతున్నారా, లేకపోతే ఇంకేమైనా చేస్తున్నారా అని చెప్పి అబ్జర్వేషన్లో ఉండాలి. అబ్జర్వేషన్ అంటే ఎలా అబ్జర్వ్ చేయాలి అంటే మనం అబ్జర్వ్ చేస్తున్నా వాళ్ళకు తెలియకూడదు. ఫర్ ఎగ్జాంపుల్, ఒక రూమ్లో వాళ్ళు చదువుకుంటున్నారు kid, either sixth class or fifth class or seventh class. మనం ఏమంటే సడన్గా రూమ్లోకి వెళ్ళి ఒక వన్ మన ఏదైనా ఐటెం లైక్ ఏ పెన్ కానీ మనకు సంబంధించిన వస్తువులు అక్కడ పెట్టి ఆ రూమ్లో ఒకసారి వెళ్ళి చూడాలి. అంటే ఆ ఐటెం తీసుకున్నట్లు ఆ సేమ్ టైం we are అంటే మనం అబ్జర్వ్ చేస్తున్నట్టు చిల్డ్రన్కి. అలా చేయడం వల్ల వాడికి ఏమవుతుందంటే ఓకే my daddy చూస్తున్నారు కానీ లేదా మా మమ్మీ చూస్తున్నారు, మా అన్నయ్య చూస్తున్నారు, మా అక్క చూస్తున్నారు అని చెప్పి వాడికి వచ్చి అప్పుడు మొబైల్ కొంచెం తగ్గించడానికి, అంటే మొబైల్ చూడకపోవడానికి ఇక్కడ స్కోప్ ఉంది. ఓకే, అంటే ఇలాంటి మనం చిన్న చిన్నవి, యాక్చువల్లీ ఇవి చాలా చిన్నవి అందరికీ తెలుసు, కానీ నేను ఎందుకు చెప్తున్నానంటే మనం అబ్జర్వ్ చేసిన దానిలో సొసైటీలో మనం ఇప్పుడు చూస్తున్నాం మొబైల్ ఫోన్ పిల్లలు ఎలా అయిపోయారు. మనకన్నా తెలియదు కానీ ఆ నెట్వర్క్ చిన్నపిల్లలకి చాలా ఎక్కువ తెలుసు. ఆ వెబ్సైట్లు కానీ అవి కానీ అన్ని వాటి గురించి తెలుసు. ఓకే, నేను I hope అంటే నేను అనుకుంటాను ఈ వీడియో చూసిన తర్వాత నన్న మీరు కొంచెం పిల్లల్ని మొబైల్ ఇవ్వకుండా, ఎలక్ట్రానిక్ గ్యాజెట్స్ ఇవ్వకుండా కంట్రోల్ చేస్తారని చెప్పి. Okay, thank you.